హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, మన జీవితంలో చాలా అనుభవాలు కలుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి మన జీవితంలో నష్టాలు కూడా జరుగుతూ ఉంటాయి. అయితే అప్పుడు మనం అనుకుంటాం మన కర్మ అని, మన తలరాత అని. మరి మన తలరాత ఎలా రాసి ఉంటుందో మనకు తెలుసా? ఇక్కడ ఉంటుందని అంటే నుదురు పైన ఉంటుందని మనం అనుకుంటాం. కానీ మరి ఆ తలరాత అక్కడ ఎలా రాసి ఉంటుంది, అది నిజమా కాదా? ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. అంతా తలరాత. మరి ఈ తలరాతను మీరు కూడా చదవవచ్చు, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోలో నేను చెప్పినట్లుగా మీరు ప్రయత్నించండి. ఏది రాసి ఉంటే అది జరుగుతుంది అని మనం అనుకుంటాం, దానినే తలరాత అంటారు. ఇది చాలామంది కామన్గా ఉపయోగించే మాటలు. ఇప్పటికే మీరు చాలాసార్లు వినే ఉంటారు ఇటువంటి మాటలు. మరి మన తలరాతను ఎలా తెలుసుకోవాలో ఒక్కసారి మనం కూడా ప్రయత్నిద్దాం. అయితే మనం ఎంతకాలం జీవిస్తాము, ఎలాంటి జీవితాన్ని అనుభవిస్తాము, ఇటువంటి కొత్త విషయాలు తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇది పూర్తిగా సాముద్రిక శాస్త్ర ఆధారంగా చెప్పబడుతుంది. ఎటువంటి సైంటిఫిక్ నిరూపణలు లేవు. నమ్మడం నమ్మకపోవడం ఇక మీ ఇష్టం ఫ్రెండ్స్. ఇక మరి తలరాతను ఎలా తెలుసుకోవాలో మనం ప్రయత్నం చేద్దాం. ముందుగా మీరేం చేయాలంటే, నుదుటిపై కొబ్బరి నూనెను అంటే ఆయిల్ని రాసి మర్దన చేయాలి. ఆ తర్వాత అద్దం ముందు నిలబడి కనుబొమ్మలను పైకి కిందకి చేయాలి. ఆ సమయంలో ఏర్పడ్డ గీతలే మీ తల రాత అన్నమాట. వాటి ఆధారంగా మీ ఆరోగ్యాన్ని, జీవించే వయసును తెలుసుకోవచ్చన్నమాట. మరి ఆ గీతలు ఎన్ని ఉంటాయో మరి దాన్ని బట్టి మన తల రాత ఎలా ఉంటుందో తెలుసుకుందాం. నుదుటిపై ఎటువంటి గీతలు లేకపోతే, ఎగ్జాంపుల్ మీకు నుదుటిపై ఎటువంటి గీతలు లేవనుకోండి, వీళ్ళు నలభై ఐదు నుంచి యాభై ఏళ్ల వరకు జీవిస్తారు. అలాగే వీరు జీవితంలో అనేక సమస్యల్ని ఎదుర్కొంటారు. ఇక నుదుటిపై ఐదు గీతలు ఉన్నాయనుకోండి, అనేక అతుకులు ఉంటే, గీతలు ఉండి అతుకులు కూడా ఉంటే వీరు కూడా అల్ప ఆయుషులుగా ఉంటారు, అకారణంగా చనిపోతారు.
ఇక నుదుటిపై గీతలు ఒకదానికి ఒకటి తాకుతుంటే వీరు అరవై ఏళ్ల వరకు జీవిస్తారు. అంతేకాకుండా అంటువ్యాధులు, చర్మవ్యాధుల బారిన పడతారు. ఇక నుదుటిపై నల్లటి లోతైన గీతలు ఉంటే వీరు అరవై నుంచి అరవై ఐదు ఏళ్ళు జీవిస్తారు. మంచి ధనవంతులు అయి ఉంటారు. పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. ఇక నుదుటిపై మూడు బలమైన గీతలు ఉంటే వీరు డెబ్బై ఐదు నుండి ఎనభై ఐదు ఏళ్ల వరకు జీవిస్తారు. ప్రశాంత జీవనం గడుపుతారు. ఇక నుదుటిపై ఐదు గీతలుండి ఒకదానికి మరొకటి దానికి పోలిక లేకుండా ఉంటే వీరు వంద ఏళ్ళు బ్రతుకుతారంట. పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారంట. సో ఫ్రెండ్స్, మరి ఒక్కసారి మీరు నూనె మర్దన చేసుకొని, అంటే నూనె అప్లై చేసుకొని మీ నుదుటి పైన మీ గీతలు ఎన్ని ఉన్నాయో ఆ గీతలను బట్టి మీ రాత ఎలా ఉందో మీరు తెలుసుకోండి ఫ్రెండ్స్. జస్ట్ ఇది ఒక సాముద్రికంగా శాస్త్రంగా చెప్పబడుతుంది. ఇది మనం నిజంగా అప్పుడప్పుడు అంటాం మన రాత ఎలా ఉంటే మన జీవితం అలా ఉంటుందని. మరి ఈ గీతలు బట్టి మీ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోండి. అలాగే నా ఛానల్ని ఇటువంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ కోసం నా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you thank you for watching friends.